నమస్తే, నేను కవిత, welcome to iDream. ఈ మధ్య తరచుగా వినిపిస్తున్నటువంటి సమస్యలు అండాశయం, గర్భాశయానికి సంబంధించిన సమస్యలు. చిన్న వయసులోనే ఎందుకని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటిని తొలగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. దీనికి గల కారణాలేంటి? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ మంజులా అనగారి గారు. గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్, ఎలా ఉన్నారు?
Good afternoon Kavitha, how are you doing? ఎలా ఉన్నావమ్మా?
I'm good ma'am. So ఈ మధ్య కాలంలో వెరీ యంగ్ ఏజ్లోనే వస్తున్నటువంటి ఈ ప్రాబ్లమ్స్, ఓవరీస్ తీసేయాలి లేకుంటే యూట్రస్ తీసేయాలి, ఎందుకని వస్తుంది అలా?
రైట్. అంటే ఈ మధ్య మనకి అవేర్నెస్ పెరిగింది, అది నేను చెప్తాను.
ఓ ఓకే.
ఇంతకు ముందు నుంచి కూడా ఇలాగే ఉన్నాయి, but definitely the incidence has increased. And చాలామంది ఇప్పుడు రిపోర్ట్ చేస్తున్నాం. ఇంత ముందులో మనకి పబ్లిష్ చేసేవాళ్ళం కాదు, వచ్చేవి ట్రీట్ చేసేవి పోయేవి, నంబర్ రిజిస్ట్రీ అట్లా ఉండేది కాదు. సో ఇప్పుడు చాలా రీజన్స్ మనకి ఎక్కువ కనపడటానికి. ఒకటి డెఫినెట్గా ఇంక్రీజ్ అయ్యాయి, దాంట్లో డౌట్ లేదు. Second, detection rates have increased. ఇంతకుముందు మనం మిస్ కొట్టేవు ఏంటో ఏమయ్యేదో అని. ప్లస్ అవేర్నెస్ పెరగడం వల్ల జనాలు కూడా ముందే వచ్చి టెస్టులు చేయించుకోవటం, ట్రీట్మెంట్ చేయించుకోవటం లాంటివి చేస్తున్నారు. ఫోర్త్, యాజ్ సచ్ మనకి ఇప్పుడు పొల్యూషన్ కానీ ఇవి కానీ ఎక్కువైనప్పుడు అసలు జెనెటిక్గా ఎవరికైనా రీజన్ ఉందంటే, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా తల్లికుంటే నాకు వస్తుందా, నాకు వస్తే నెక్స్ట్ జనరేషన్కి వస్తుందా అని. డెఫినెట్గా ఏదో ప్రతి వ్యాధికి ఏదో జెనెటిక్ ఎలిమెంట్ ఉంటుంది, కానీ ఉన్నంత మాత్రాన వచ్చేయాలని ఉండదు. కో ఫ్యాక్టర్ కావాలి, అంటే ఏదో ఒకటి స్టిమ్యులేట్, దాన్ని కెలకాలి. ఆ కెలికేది ఇప్పుడు ఏమైపోయింది ఈ రోజుల్లో, స్ట్రెస్ కావచ్చు, మనం తినే ఆహారం కావచ్చు, అలవాట్లు కావచ్చు, smoking or alcohol, or it can be the pollution. దానివల్ల ఇవన్నీ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటాం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. సో ఎండోక్రైన్స్ అంటే ఏంటి? ఈ గ్రంథులు ఏవైతే ఉంటాయో, అంటే థైరాయిడ్ కావచ్చు, అన్ని హార్మోన్స్ రిలీజ్ చేసేది, ప్యాంక్రియాస్ కావచ్చు, ఓవరీస్ కావచ్చు, ఎడ్రినల్స్ కావచ్చు, ఇవన్నీ పారాథైరాయిడ్, ఇవన్నీ ఎండోక్రైన్స్ అంటాం.
హార్మోన్స్ రిలీజ్.
సో ఇవన్నిట్లో అవకతవకలు అయిపోవడం వల్లే మనం డయాబెటీస్ ఎక్కువ చూడటం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ చూడటం, అవన్నీ ఉన్నాయి. వాటిని మనం యాక్సెప్ట్ చేసేసాం. కానీ ఇప్పుడు అలాగే ఈ ఓవరీస్లో కూడా అంత హార్మోన్స్ అటు ఇటు అవ్వడం వల్ల మనకి పీసీఓఎస్ ఎక్కువైపోవటం, ఈ ఇండో ఎండోమెట్రియోసిస్ ఎక్కువైపోవటం ఈ ప్లాస్టిక్స్ వల్ల, అలాగే ఇది మన ఫైబ్రాయిడ్స్ ఎక్కువ చూసేయటం, ఈ పీసీఓఎస్ వీటన్నిటి వల్ల ఇంక్రీజ్ ఈస్ట్రోజన్ ఎక్కువై ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ వల్ల, ఇన్ఎఫెక్టివ్ ప్రొజెస్ట్రాన్, ఇంక్రీజ్డ్ ఈస్ట్రోజన్. మనకు ఉండాల్సిన రెండే హార్మోన్స్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, రెండు సమతులంగా ఉండాలి.
అవును.
ఒకటి ఎక్కువ ఉండి ఒకటి తక్కువ ఉంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకటి రెండు సేమ్ ఉన్నా ఇది పని చేయకపోయినా అది ఎక్కువ ఉన్నట్లు లెక్క. వీటి వల్ల ఏమవుతుందంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ ఎక్కువ చూస్తున్నాం. ప్లస్ వీళ్ళు డిలేడ్ మన పెళ్ళిళ్ళు అవ్వటం, పిల్లలు వద్దనుకోవటము, ప్లస్ మనకి పిల్లలు ఏమి ఓసీ పిల్స్ లాంటివి వాడకపోవటం, వీటన్నిటి వల్ల ఓవేరియన్ క్యాన్సర్స్ కూడా ఎక్కువ చూస్తున్నాం మనం. So cancers as such have increased in today's time to seventeen to eighteen percent. అంటే వంద మందిలో పదిహేడు పద్దెనిమిది మందికి క్యాన్సర్లు ఉంటున్నాయి. అంటే ఎంత భయంకరమో ఆలోచించాలి. కానీ ఇవన్నిటికీ మూల కారణం ఎక్కువగా మన లైఫ్ స్టైల్స్ చేంజ్ అవటమే.
పొల్యూషన్ ప్లస్ ఈ dietary changes, stress and then addictions. ఇంతకు ముందు రోజుల్లో కూడా చిన్నప్పుడు చచ్చిపోయేవాళ్ళు, కాబట్టి వాటి కారణాలు వేరే ఉండేవి.
అవును కదా.
అంటే నలభై ఏళ్ళకి చచ్చిపోయేవాళ్ళు, నలభై ఐదు చచ్చిపోయేవాళ్ళు, లేదా పురిట్లో చచ్చిపోయేవాళ్ళు, బ్లీడింగ్తో చచ్చిపోయేవాళ్ళు, ఇన్ఫెక్షన్స్తో చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు ఇన్ఫెక్షన్స్తో చ చావట్లేదు, క్యాన్సర్స్తోనూ, heart disease, hypertension, diabetes ఇలాంటి వ్యాధులు, లైఫ్ లైఫ్ స్టైల్ డిసీజెస్తో చచ్చిపోతున్నాం అంతే.
సో ఎక్కువగా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అంటున్నారు, ఇది ఏ ఏజ్ నుంచి వస్తుంది, ఎందుకని అంత ఎక్కువ కనిపిస్తుంది అంటారు?
అదే hormone imbalance can start from the time of menarche itself. అసలు మెనార్కీ అంటే పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు ముందు నుంచే ఇంబ్యాలెన్స్ వచ్చేస్తే పీరియడ్సే లేట్ అవ్వచ్చు.
నో.
సో ఎప్పుడైతే హార్మోన్స్ సెటిల్ అవ్వాలో అప్పటి నుంచి మెనోపాజ్ వరకు కూడా ఏ ఏజ్లో అయినా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావచ్చు. నేను ఇందాక చెప్పినట్టు కవిత, మనకు ఉండాల్సిన రెండు హార్మోన్స్, మెన్కేమో టెస్టోస్ట్రాన్, ఉమెన్కేమో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్.
ప్రొజెస్టరాన్.
ఓకే, ఈ రెండు హార్మోన్స్ మనం ఆడుకుంటాం, అసలు అన్నీ దేవుడే ఆడుకుంటాడు వీటితో. దాన్ని బట్టి ఓవ్యులేషన్ అవుతుందా, ప్రెగ్నెన్సీ వస్తుందా, పిల్లలు ఉంటారా, అబార్షన్స్ అవుతాయా, అన్నీ డిసైడ్ అవుతాయి. ఇది తక్కువ ప్రొజెస్ట్రాన్ తక్కువైతే అబార్షన్ అవుతుంది, ఈస్ట్రోజన్ తక్కువైన రోజు డెలివరీ అవుతుంది. ఈస్ట్రోజన్ ఒకటే ఎక్కువ ఉంటే మనకి ఎండోమెట్రియోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, మనకి అగైన్ ఇంటర్మీడియట్ స్పాటింగ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో వచ్చే బ్లీడింగ్ కానీ, ఎండోమెట్రియోసిస్ క్యాన్సర్స్ కానీ ఎక్కువ వస్తాయి. సో ఈ రెండు ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఇంబ్యాలెన్స్కి మెయిన్ కారణం మెయిన్ కారణం ఫస్ట్ కారణం is environmental pollution.
ఓ.
దాంట్లో very important plastics nearer to the genital tract. అంటే శానిటరీ నాప్కిన్స్లో మనం ఉండే ప్లాస్టిక్స్ గర్భాశయం దగ్గరికి, అండాశయం దగ్గరికి ఏదైతే ఉంటుందో వాటి నుంచి నిలువరించే ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్, డయాక్సిన్స్ ఏమంటే ఉంటాయో that will cause more of this hormonal imbalance. Next మనం తినే ఆహారం ఏవైతే మనం మనం గేదె పాలు తాగుతున్నాం, ఆవు పాలు తాగుతున్నాం అనుకుంటాం, కానీ ఏ ఏ వ్యాపారికైనా వాళ్ళకి ఎక్కువ డబ్బులు రావాలి అంటే అవి ఎక్కువ పాలు కావాలి. ఎక్కువ పాలు కావాలి ప్రొడక్షన్ అంటే ఆ గేదెలకు కానీ ఆవులకు కానీ ఎక్కువగా ఇంజెక్షన్స్ ఇస్తారు. ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ కావచ్చు, కొన్ని రకాల స్టీరాయిడ్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఈస్ట్రోజన్స్ కావచ్చు, ఇట్లా ఏమన్నా ఇస్తారు. అది చికెన్లోకి ఈస్ట్రోజన్ ఇస్తారు టు బికమ్ ఇంత లావు కావడానికి. మరి వన్ కేజీకి చికెన్ బెటరా, టూ కేజీ చికెన్ బెటరా వాళ్ళు అమ్మాలంటే? సో వాళ్ళ వ్యాపార లాభాల కోసం వాళ్ళు చేసే పనులకి ఈ తెలియకుండా ఇన్అడ్వర్టెంట్గా మనం తినే ఆహారంలో ఎక్కువ ఈస్ట్రోజన్ వెళ్ళిపోతుంది. ప్లస్ జనాలలో కూడా ఒక ఫ్యాడ్ ఉంటుంది, ఏదైనా మంచిదమ్మా అనగానే ఓ తినేస్తారు, ఆయిల్ పుల్లింగ్ ఇంకేదో అట్లాంటివన్నీ.
అవును.
సోయా ప్రోటీన్ మంచిది అని ఎవరో అన్న పాపానికి ఓ తెగ సోయా ప్రోటీన్ తినేసి పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్, endometrial cancer తో వచ్చిన వాళ్ళని చూసాం మేము. సో ఏదైనా సరే మితంగా ఎంత తినాలో అంత moderation is the way to do. ఏదైనా అతి చేస్తే అతి అన్నిటికీ అనర్థదాయకం,
అందరికీ జనరలైజ్ చేయడానికి లేదు, పర్టికులర్గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బాడీ అనేది ఉంటుంది కాబట్టి.
అదొకటి ఉంటుంది. ప్లస్ ఏది కూడా అతి చేయకూడదు కదమ్మా, అవసరాన్ని బట్టే ఉండాలి, ఏదైనా మోడరేషన్ ఉండాలి. సో ఇట్లా చేయటం వీటి వల్ల మనకి ఈ ఈస్ట్రోజన్ ఎక్కువయ్యి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఎవరైనా లావు ఉన్నారనుకోండి, ఫ్యాట్ నుంచి కూడా ఈస్ట్రోజన్ వస్తుంది కదా.
అది ఇంపార్టెంట్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనుకోండి, మళ్ళీ మనకి హార్మోన్ల అసమతుల్యత మొదలవుతుంది. సో పీసీఓఎస్ అనేది స్టార్ట్ అయిందే మనకి ఎడ్రినార్కీ టైంలో, అంటే సెవెంత్ ఎయిత్ క్లాసుల్లో మనం పెట్టే స్ట్రెస్ వల్ల పిల్లలకి ఎడ్రినల్ అనేది ఉంటుంది కదా, అది ఫ్లైట్ ఆర్ ఫైట్ అంటాం. అంటే మనకి స్టీరాయిడ్స్ అంటాం, అమ్మ నాకు చెయ్యాలి అనే రక్తం ఉడికిపోయింది, ఫైటింగ్ ఇది ఉంటుంది, అదంతా ఎడ్రినల్ నుంచి వచ్చే ఎడ్రినా ఎడ్రినలిన్తో వస్తుంది మనకి. సో అదొక అదే నేను అదొక్కటే ప్రొడ్యూస్ చేస్తాను అందు పక్కనున్న వేరే హార్మోన్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. అవన్నీ మన స్ట్రెస్ కావటం వల్ల అక్కడ అవకతవకలు జరిగి దానివల్ల మనకు వచ్చేది బ్రెయిన్ మీద వెళ్ళి ఎఫెక్ట్ చేస్తుంది. అక్కడి నుంచి వచ్చే హార్మోన్స్ వచ్చి ఓవరీస్ మీద యాక్ట్ చేస్తాయి. సో ఆ ఇంబ్యాలెన్స్ వల్ల ఇక్కడ ఇంబ్యాలెన్స్ అవుతుంది అనమాట. అన్నీ ఇంటర్లింక్డ్, మనం ఏ చేసినా ఇంటర్లింక్డ్.
సో సో ఇప్పుడు మనం శానిటరీ నాప్కిన్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అది దీనికి డైరెక్ట్గా లింక్ అయ్యింది అనేది అసలు పెద్ద అవగాహన లేదు.
డెఫినెట్లీ డైరెక్ట్ లింక్ చాలా
ఎంతసేపు ఎన్విరాన్మెంట్కి ఎఫెక్ట్ పడుతుంది, దాని మీద పడేస్తే అది భూమిలో ఇంకిపోదు, ఇలాంటివి అనుకుంటాం.
అంతే. అంటే భూమిలోనే అంత చేసినప్పుడు మన బాడీ ఇంకా మనం టెంపుల్లా చూసుకోవద్దా? మన బాడీకి దగ్గరలో పెట్టుకున్నప్పుడు అక్కడ రిలీజ్ అయ్యే కెమికల్స్ మన బాడీలోకి అబ్జార్బ్ అవుతే దానివల్లే వచ్చే దుష్ప్రయోజనాలు ఏంటి అనేది ఆలోచించాల్సిన అవసరం ఎవరికైనా ఉంది. అర్థమవుతుందా? మనం స్మోకింగ్ చేస్తున్నాము, smoke is injurious to health అని పాపం దాని మీద రాస్తారు వాళ్ళు, అయినా వాడే వాడే వాళ్ళు వాడతారు. Alcohol is injurious, we know that. దానికన్నా smoking is very bad, lung cancers are increasing, women who don't smoke also increasing lung cancers. అంటే one is passive smoking, one is environment pollution.
పాసివ్ స్మోకింగ్ వల్ల వస్తుంది.
మళ్ళీ ఇప్పుడు తెలిసింది మనకి.
అవును.
ఓకే, సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి కవిత.
సో ఇప్పుడు మీరు అండా యూట్రస్ని తీసేయాలి, లేకుంటే ఓవరీస్ని తీసేయాలి, ఈ స్టేజ్ దాకా ఎప్పుడు వస్తుంది, ఎందుకని అంత స్టేజ్ అంత పీక్ దాకా వెళ్ళిపోతున్నాం మనం?
సో ఫస్ట్ థింగ్ is డినాయల్లో ఉండకూడదు. ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి మనకి ఫస్ట్లోనే మనకి సైన్స్ చూపిస్తాయి కొంచెం కొంచెంగా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావటం, అధికంగా రక్తస్రావం అవ్వటము, ప్రెగ్నెన్సీ రాకుండా ఇన్ఫర్టిలిటీలో ఉండటం, రెండు మూడు నెలలకు వరకు పీరియడ్స్ రాకుండా, ఆరు నెలల వరకు కూడా పీరియడ్స్ రాకుండా, మందులు వాడితేనే రావటం, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు అది సడన్గా లావ్ అవ్వటం, అబ్నార్మల్ హెయిర్ రావటం, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో జరుగుతుంది కొంచెం ఇవాల్యుయేట్ చేయండి అని ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఇవాల్యుయేట్ చేసుకున్నాక డాక్టర్ ఇది ఉంది అన్నప్పుడు మాకేం లేదు మేము బాగున్నాము కాదు, accept, don't be in denial. Then ask a doctor ఎలా చేయాలి, ఏం చేస్తే నార్మల్ సమతుల్యతకు వస్తుంది, అండ్ లిసన్ టు దెమ్. నాకు చాలామంది పేషెంట్స్ వస్తారు, వచ్చేసి నాకెందుకు వచ్చి ఉంటుందండి డాక్టర్ గారు అంటారు. కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు. సో ఇంబ్యాలెన్స్కి నేను ఇందాక చెప్పినట్టు చాలా రీజన్స్ ఉన్నాయి. మీకెందుకు వచ్చింది అనేది మీకు తెలియాలి. చాలా రీజన్స్ ఉంటాయి, అది కాదు important. Okay, I have P C O S, ఇప్పుడు ఏం చేయమంటారు, అర్థమైంది కదా?
నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం చేయాలి?
అది కనుక్కుని అది చెప్పింది వినాలి. ఇప్పుడు మేము చెప్తాం, అమ్మ ఈ మూడు ఇంపార్టెంట్ అని చెప్పాను, మెయిన్ నాలుగు అనుకుందాం. ఒకటి స్ట్రెస్, డీస్ట్రెస్ చేయించుకోమా, నీకేది హెల్ప్ చేస్తుందో అది. కొంతమందికి మాట్లాడితే వస్తే తగ్గుతుంది, కొంతమందికి డాక్టర్స్తో మాట్లాడితే తగ్గుతుంది, కొంతమందికి మందులు వేసుకుని తగ్గుతుంది, కొంతమందికి ఫ్రెండ్స్తో మాట్లాడితే తగ్గుతుంది, కొంతమందికి మ్యూజిక్ వాడి వింటే తగ్గుతుంది స్ట్రెస్, కొంతమందికి డాన్స్ చేస్తే వస్తుంది. నీ ఇష్టం, నీకు ఏది కావాలో అది డీస్ట్రెస్ చేసుకో. సెకండ్, తినే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ, ప్లస్ మనం ఈ పురుగుల మందు అవి లేకుండా అలాంటివన్నీ జాగ్రత్త పడాలి.
Fries.
బయట నుంచి తినే ఫుడ్ తినకడం మానేసి, ఈ ప్యాస్చరైజ్డ్ మిల్క్ తాగటము, ఈ బ్రాయిల్డ్ చికెన్ ఇంత ఉండేవి అవి తినకుండా ఇలాంటివన్నీ చేంజ్ చేసుకోమా అంటాం. Third, exercise. Exercise అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, walking and yoga are good for health, for circulation and heart, but not for exercise. They are not called as exercise.
Oh,
Exercise means where every muscle contracts. అంటే జిమ్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, ఏరోబిక్స్ కావచ్చు, జుంబా కావచ్చు, అలాంటి వాటికి వెళ్ళాలి, స్విమ్మింగ్ కావచ్చు.
స్విమ్మింగ్ కూడా.
నేనేం చెప్తానంటే మీకు ఎవ్వరికి టైం రాకపోవచ్చు, సిగ్గు అనిపించవచ్చు, అందరి ముందు ఏమైనా చేయాలంటే ఏం పర్లేదు, మీ రూమ్లోకి వెళ్ళండి, తలుపేసుకోండి, ఒక మూడు నాలుగు టపోరీ సాంగ్స్కి డాన్స్ చేయండి. Every muscle should contract. That is good exercise. Understood my point? Please do that. That will decrease the insulin resistance. And fourth, అడిక్షన్స్కి దూరంగా ఉండటం. ఇవి చేస్తే చాలా వరకు ఓవరీసు, యూట్రస్, హార్మోన్స్ అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తాయి ఈ నాలుగు. దాని తర్వాత మేము మెడిసిన్స్ పెడతాం, depending on what problem you have. Hormonal imbalance అంటే hormones. Diamond only will cut a diamond.
అవును.
నేను హార్మోన్స్ వాడను, నాకు ఇలాగే తగ్గాలి, అవ్వదు. ముందు సెటిల్ చేసుకోండి, దాని తర్వాత మెయింటైన్ చేసుకుందరు కానీ. సో హార్మోన్ల అసమతులత is more dangerous, disease is more dangerous, medicines are not dangerous. So వాటిని సెటిల్ చేయాలి ఫస్ట్ మనం. సో వాటిని సెటిల్ చేసిన తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే వాటికి మందులు ఇస్తాం, ఏవైతే వాటికి మందులు ఇస్తాం. ఇవన్నీ చేసుకుంటే రెగ్యులర్గా సిక్స్ మంత్స్కి ఒకసారి డాక్టర్ని కలిస్తే ఈ యూట్రస్ తీయాలి, ఓవరీస్ తీయాలి లెవెల్ వరకు వెళ్లకుండా చాలా వరకు నియంత్రించవచ్చు. తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా హార్మోనల్ ట్రీట్మెంట్, తర్వాత మిరీనా అనేది ఉంటుంది, ఇంట్రాయూట్రైన్ డివైస్, అంటే యూట్రస్ తీయాల్సిన అవసరం లేకుండా అధిక రక్తస్రావం అవుతాయి, అది కూడా మనకి పని చేయలేదు అంటే టీసీఆర్ఈ అని ఉంటుంది, అంటే గర్భాశయం లోపల పొరని ఎలక్ట్రిసిటీ తీసేయటం. అది కూడా పని చేయనప్పుడు మాత్రమే ఇంకా వేరే వ్యాధులు, ఎడినోమయోసిస్ లాంటి వ్యాధులు వచ్చేసి క్యాన్సర్ లాంటి, అప్పుడు మాత్రమే మనం అనివార్య కార్యాలయాల్లో మాత్రమే యూట్రస్ తీయాల్సిన అవసరం రావాలి. ప్రతి చిన్నదానికి యూట్రస్ తీయాల్సిన అవసరం రాకూడదు. మినిమల్ ఇన్వేజివ్ వేరే టెక్నిక్స్ అన్నీ కూడా ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి.
సో ఇప్పుడు సేమ్ ఏ కండిషన్లో రెండు తీసేయాల్సిన అవసరం వస్తుంది? ఒక్కోసారి అండాశయం లేకుంటే ఒక్కోసారి గర్భాశయం తీసేయాలి అనేది.
అంతే. ఇప్పుడు ఓవరీస్లో కణితలు వస్తే ఒట్టి కణితలు తీస్తాం. ఓవరీస్ మనము యూజువల్గా ninety nine point nine percent ovaries తీయం, అసలు అస్సలు తీయం. మెనోపాజ్ వచ్చేదాకా కూడా మేము తీయం యూజువల్గా. Okay, only time when very rarely they will be removed is when ovaries are having a border line cancer or cancers, అంతే. లేకపోతే very rarely again grade four endometriosis, recurrent endometriosis ఉంటే తప్పితే మిగతా అన్ని కండిషన్స్లో ఓవరీస్ మాత్రం తీయకుండా ఉండటానికే సెట్ చేస్తాం, సిస్టులు తీస్తాం. అదే గర్భాశయం సంబంధించి గర్భాశయంకి వచ్చేసి అది కొంచెం లిబరల్. ఎడినోమయోసిస్ అనే వ్యాధిలో మాత్రం కొంచెం చిన్న వయసులో అయినా థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్కైనా తీయడానికి, ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఫైబ్రాయిడ్స్ అంటే ఒట్టి ఫైబ్రాయిడ్స్ తీయడానికి చూస్తూ ఉంటాం. ఎడినోమయోమా ఉంటే ఒట్టి ఎడినోమయోమా తీస్తాం. ఇంకే వ్యాధి ఉన్నా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నుంచి మెడిసిన్స్ వాడతాము, లేకపోతే మిరినా వాడతాము, లేదంటే టీసీఆర్ఈ, then hysterectomy. అంటే మెడిసిన్స్, మెడికల్ మేనేజ్మెంట్ తగ్గలే వాడిదాము, వాడిన తర్వాత కూడా ఇంప్రూవ్ అవ్వలేదు అంటేనే అప్పుడే మాత్రమే అవి తీయటం జరుగుతుంది.
రెస్పాండ్ అవ్వట్లేదు.
రెండు కలిసి తీసేవి అంటే క్యాన్సర్స్లో మాత్రమే యూజువల్గా. వెరీ రేర్లీ ఎండోమెట్రియోసిస్, బాగా గ్రేడ్ ఫోర్ ఎండోమెట్రియోసిస్ ఉంటే అలాంటప్పుడు మాత్రమే పాన్ హిస్టరెక్టమీ చేయడం జరుగుతుంటుంది.
సో యూజువల్గానే ఇవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి ఎఫెక్ట్స్ మిగతా ఆర్గాన్స్తో పోలిస్తే మనకున్నటువంటి యూట్రస్, ఓవరీస్ దీన్ని తీసినప్పుడు ఒక రకమైన ట్రామాలోకో లేకుంటే ఒక హెసిటేషన్లోకో వెళ్ళిపోతారు కదా.
ఉంటాయి definite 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 See, there are lot of changes which happen. నేను అందరికీ సింపుల్ భాషలో చెప్పాలి అంటే మనకి కూరలో సాల్ట్ ఎంత ఇంపార్టెంటో హార్మోన్స్ అనేవి అంత ఇంపార్టెంట్ బాడీకి. అలా అని ఎక్కువ సాల్ట్ వేసుకుంటే ఏమవుతుంది? తినలేము, and that lead to problems, brain స్వెల్లింగ్తో సహా అన్ని ఎడిమా వచ్చాయి. తక్కువ సాల్ట్ ఉంటే ఏమవుతుంది? మళ్ళీ కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, ఎక్కువ ఉంటే బీపీ పెరగచ్చు, అన్నీ అవ్వచ్చు. తక్కువ ఉన్న ప్రాబ్లం ఇస్తే ప్రతి సెల్ హ్యాస్ టు లివ్ అంటే మనకి సాల్ట్ అవసరం బాడీలో. సాల్ట్ సాంబారు అని ఊరికే అన్నారు మనకి, ఓకేనా?
అవును.
Protein and salt. Salt sodium తగ్గిపోతే బ్రెయిన్ ఎడిమా వస్తుంది. మనము దాన్ని ఒక డిసోరియంటేషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట అట్లా. సో సాల్ట్ టు టేస్ట్ అనేది మనం అందరం అనేది అట్లా. సో బాడీలో కూడా ఉండాల్సిన హార్మోన్స్ ఉండాలి. అవి లేకపోతే lot of changes will come. What are the changes? Early changes, late changes. Early changes ఏం జరుగుతాయి అంటే వాసోమోటార్ అంటాం. ఫస్ట్ వచ్చేది వేడి గాల్పులు, మనకి చెమటలు ఎక్కువ సడన్గా వచ్చేసేయటము, అవి జరగటం జరుగుతుంటుంది అనమాట. అసలు you cannot live, ఒకటేసారి ఫ్లాషెస్ వచ్చేస్తాయి. ఓకే, సెకండ్ వుడ్ వచ్చేసేసి మనకి ఈ వెజైనల్ అవి చేంజెస్ వచ్చేస్తాయి అనమాట. అంటే డ్రైనెస్, రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావటము, అండ్ అక్కడ థిన్గా అయిపోయి డిస్పెరూనియా, హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్ ఇది అవ్వటము, పీరియడ్స్ ఎలాగో ఆగిపోతాయి, ఇవన్నీ జరుగుతాయి. లాస్ట్ మన సైకలాజికల్ ఇది వచ్చేస్తాయి, ఇరిటేషన్, డిప్రెషన్. అదే టైంలో పిల్లలు వెళ్ళిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అన్నిటి కలిపి సూపర్ యాడెడ్ అయిపోయి డిప్రెషన్, మూడ్ మూడ్ స్వింగ్స్, వీటన్నిటితో పాటు అదే టైంలో లావ్ అవటం మొదలవుతారు, ఎందుకంటే బేసిక్ మెటబాలిక్ రేట్ తగ్గిపోతుంది కాబట్టి.
అవును.
సో అవి తగ్గిపోయినప్పుడు ఆ లావు will again lead to depression. So ఇవన్నీ కలిసిపోతాయి. లా లాంగ్ టర్మ్లో మనకి వచ్చేసి bones, heart, brain and cancers, ఈ నాలుగు ఎఫెక్ట్ అవుతాయి. సో బోన్స్ వచ్చేసి వీక్ అవటం మొదలైపోతాయి మెనోపాజ్. సో కాల్షియం వాడాలి. దీనికి చాలా అపోహలు ఉన్నాయి.
అవును.
కాల్షియం వాడితే స్టోన్స్ వచ్చేస్తాయి. స్టోన్స్ రావు. ఎప్పుడు వస్తాయి స్టోన్స్ అంటే మనము ఒక ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. గోడ మీద ఉన్న సున్నం కూడా కాల్షియమే కదా, అది తీసి ఒక గ్లాస్లో వాటర్లో వేసుకుని కలిపేస్తే కరిగిపోతుంది.
అవును కదా.
ఇంకొంచెం సున్నం వేస్తే కొంచెం కరుగుతుంది. ఇంకొంచెం వేస్తే ఏమవుతుంది, కింద ప్రెసిపిటేట్ అవుతుంది. దానికి ఏం చేయాలి, నీళ్ళు ఎక్కువ వేస్తే కరిగిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో మనం చేసేదాన్ని ఉల్టా మాట్లాడకూడదు. ఫస్ట్ నీడ్ ఏంటి, పదిహేను వందల మిలీగ్రామ్ కావాలి మెనోపాజ్ తర్వాత. మనం వాడేది ఐదు వందల మిలీగ్రామ్, చాలా తక్కువ. సో మిగతా ఆహారంలో అన్నా తీసుకోవాలి, పాలు, పెరుగు వాటిలో. ఓకే, సో ఫైవ్ హండ్రెడ్తో స్టోన్స్ రావు. ఇంకా మాకు స్టోన్ వచ్చే టెండెన్సీ ఉంది అనుకునే వాళ్ళు ఎక్కువ వాటర్ తాగండి.
ఎంత కావాలో అంతే వస్తుంది మనకి.
ఫ్లష్ అవుట్ చేసుకోవచ్చు.
ఎస్, అది మనం గుర్తు పెట్టుకోవాలి. అంతేకాని మేము కాల్షియం వేసుకోను అంటే కుదరదు. బ్లడ్లో కాల్షియం లెవెల్ ఎప్పుడు నార్మల్ ఉంటుంది, బోన్లోంచి తీసుకొచ్చింది బ్లా కాల్షియంని బయటికి. సో బోన్స్ వీక్ అయిపోతే ఫ్రాక్చర్స్ అయిపోవటము. మోస్ట్ కామన్ రీజన్ is పెద్దవాళ్ళు బెడ్ రిడన్ అవటానికి. సాయంత్రం రాత్రులు యూరినరీ ఇన్కాంటినెన్స్ వచ్చేస్తుంది, ఇందాక చెప్పాం కదా, సడన్ సడన్గా తమ్మినా దగ్గినా యూరిన్ రావటము, ఇలాంటివన్నీ చూస్తాం మనం. అర్జ్ ఇన్కాంటినెన్స్, అర్జ్ వచ్చింది కదా అని పరిగెత్తడానికి పోయి కాలు జారిగి పడి కాలు ఇరిగి ఆ సర్జరీల్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు.
పడిపోతే.
సో అన్నీ మనం జాగ్రత్త పడాలి. Prevention is important. Okay, so దాని గురించి అన్నీ ఇప్పుడు మేము చాలా ఈస్థెటిక్ గైనకాలజీ చాలా చేస్తుంటాం. అంటే యూరో గైనకాలజీ అంతా అక్కడున్న కండరాల్ని టైట్ చేయడానికి ఎంసెల్లా చైర్ అని ఒక చైర్ ఉంటుంది, అలాంటివి వాడటము, లేజర్స్ అక్కడున్న వాటి టిష్యూని ఇంప్రూవ్, సర్క్యులేషన్ అవి ఇంప్రూవ్ చేయడానికి, థర్మీవాన్ ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ చేయటం, దానివల్ల యూరినరీ ఇవి తగ్గించటం, ఎక్కువ మందులు కూడా వాడటం, అలాంటివన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట.
సో ఇలాంటి గైనిక్ ప్రాబ్లం ఏదైనా వచ్చింది, తీసేయాలి, ఇంకా యూట్రస్ను ఓవరీస్ను తీసేయాలి, ఫెమినిటీ పోయినట్టు అన్న ఆ ఫీల్ ఎందుకు ఇంకా ఉంది?
హెచ్ఆర్టీ అందుకే ఉంటుంది, ఎందుకంటే హార్మోన్ లేదు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పిన రామాయణం అంతా ఎందుకంటే టు ప్రివెంట్ you from, మనం ఇంకా సగంలో మాట్లాడుకున్నాం బోన్స్, తర్వాత స్ట్రోక్ రేట్ పెరుగుతుంది, బ్రెయిన్లో స్ట్రోక్ రేట్ పెరుగుతుంది, హార్ట్ అటాక్స్ కూడా పెరుగుతాయి, క్యాన్సర్స్ కూడా పెరుగుతాయి. సో ఇవన్నీ తగ్గాలి అంటే plus the femininity, the skin, the sexual ఇది లిబిడో అన్నీ పెరగాలంటే ఈస్ట్రోజన్ సరైన సమయంలో ఉండాలి. సో అది తగ్గాలి అంటే సాల్ట్ ఓకే, సాల్టే రీప్లేస్మెంట్. సో ఇవన్నీ తీసాము అంటే surgical menopause is more strong. So మనం ఈస్ట్రోజన్ రిప్లేస్మెంట్ థెరపీ చేయాలి, హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ అంటాం. చెప్పాను కదా ఇందాక, సాల్ట్ ఇన్ కర్రీ, మన కూరలో అన్నం లేకపోతే ఏం చేస్తాం, బయట నుంచి చేస్తాం. అలాగా శరీరంలో ఈస్ట్రోజన్ లేకపోతే బయట నుంచి లో డోస్ ఈస్ట్రోజన్ తీసుకుని డాక్టర్స్ పర్యవేక్షణలో ఉంటే ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
ఓకే, ఇవన్నీ కూడా కావట్లేదు, దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు, బియాండ్ కంట్రోల్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే యుల్ గో ఫర్ తీసేయాలి అనే.
అవుతుంది. నో, తీసిన తర్వాత హార్మోన్ డెఫిషియన్సీకి హార్మోన్ రిప్లేస్మెంట్ ఇవ్వాలి అని చెప్తున్నాను కవిత.
తీసిన తర్వాత కూడా.
ఇప్పుడు తీసిన తర్వాత మొత్తం తీసేస్తే జీరో అయిపోతుంది కదా. నేను చెప్పాను ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, తక్కువ ఉన్న ప్రాబ్లమే.
ఎగ్జాక్ట్లీ, అసలే లేకపోయినా ప్రాబ్లం.
Salt to taste. So low dose hormone replacement therapy అవసరం ఉంటుంది.
ఇప్పటికీ కూడా తీసేసిన తర్వాత వచ్చేటువంటి అపోహలు చాలా ఉన్నాయి కదా, సడన్ గా వాళ్ళు డౌన్ అయిపోతారు, లేకపోతే విపరీతమైనటువంటి.
యా, అవన్నీ తగ్గాలంటేనే హార్మోన్ రిప్లేస్మెంట్ అవసరం. సో హార్మోన్స్ అంటే భయపడటం మానేసి వాటితో మన చెడు కూడా ఆడుకోవడం నేర్చుకోవాలి. ఎలాగా కంట్రోల్లో పెట్టుకుని డాక్టర్ల పర్యవేక్షణలో క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవాలో నేర్చుకోవాలి.
సో వీటితో పాటు వచ్చే అదర్ సమస్యలు ఉన్నాయి, బట్ వీటికి కూడా మీరన్నట్టుగా హార్మోన్స్ ఇవ్వాల్సిన పర్లేదు, ఆల్టర్నేట్స్ ఏవో ఉన్నాయి మనకు ఉన్నటువంటి ఆయుర్వేదంలో మెడిసిన్స్, ఆకులు, మందులు ఇలాంటివి, అవి కూడా.
కాకపోతే వాటి గురించి నాకు మాకు ఎక్కువ తెలియదు కాబట్టి మేము ఎక్కువ చెప్పలేము, ఎందుకంటే really don't know anything about ఆయుర్వేదం.
ఏవి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పనిచేస్తాయి. వాళ్ళకి ఆక్యుపంక్చర్ పనిచేస్తుంది కొంతమందికి, కొంతమందికి ఇంకేవో, whatever suits them, do all that alternative.
hmm.
మేము కూడా ఫస్ట్ వెంటనే హార్మోన్స్లోకి వెళ్ళిపోము.
మ్మ్.
వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ బట్టి ఇప్పుడు నేను ఇందాక చెప్పా, వేడి గాల్పులు వచ్చేస్తాయి, ఇవి చేస్తాయి, వాటికి మేము వేరే ట్యాబ్లెట్స్ ఇస్తాం. ఓకే, డిప్రెషన్స్ ఉంటే వాటికి వేరే ట్యాబ్లెట్స్ ఇస్తాం.
మ్మ్.
అలాగే మనకి ఇప్పుడు ఇందాక కాల్షియం, బోన్స్కి కాల్షియం ఇస్తాం. వీటి అన్నిటికన్నా ఇంకా డ్రైనెస్ వాటికి నేను ఇందాక చెప్పా ఎంసెల్లా, థర్మీవా, లేజర్స్. అన్నిటికన్నా ఇంకా తప్పదు హార్మోన్స్ అనుకున్నప్పుడు మాత్రమే very low dose point three milligrams, ఒక మిలీగ్రామ్ కూడా కాదు, పాయింట్ త్రీ మిలీగ్రామ్ హార్మోన్ అవసరం అనుకుంటే వాడాలి, అంతే.
సో ఇప్పుడు తొలగించడానికి ఉన్నటువంటి సర్జరీస్ కూడా ఇది మోడర్న్ టెక్నిక్ యూజ్ చేస్తారా, ఎలా ఉంటుంది?
యా యా అన్ని మోడర్న్ టెక్నిక్స్ ఇప్పుడు అంతే మనము. కానీ ఇంకా కూడా కొంతమంది ఉన్నారు ఓపెన్లో బెటర్ అంట కదా అనేసి, అది అపోహల నుంచి బయటకు రావాలి.
మ్మ్.
ప్రతి ఏ సర్జరీ అయినా మనం మినిమల్ ఇన్వేజివ్ సర్జరీలో చేయొచ్చు. వెజనల్ కావచ్చు, వీనోట్స్ కావచ్చు, laparoscopy and robotics and hysteroscopy, ఎన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి ఏ ప్రొసీజర్ చేయడానికైనా.
మ్మ్.
సో చిన్న చిన్న హోల్స్లో టూ త్రీ ఫైవ్ ఎంఎం హోల్స్లో నుంచి వెళ్ళి మనం ఆ యూట్రస్ని, ట్యూబ్స్ని, ఓవరీస్ అన్నీ తీయచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, when if three point five kg or three kg baby vagina నుంచి బయటకు రాగలిగినప్పుడు ఈ చిన్న యూట్రస్ రావడం ఎంతసేపు వస్తుంది?
మ్మ్.
లాప్రోస్కోపీలో పైనుంచి అంత వాటికి ఉన్న వాటిని ఉన్న లిగమెంట్స్ అన్నిటిని సెపరేట్ చేస్తే కింద నుంచి యూట్రస్ వచ్చేస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే laparoscopy and robotic is better than any other type. ఎందుకని అంటే మనకి కళ్ళు ఎదురకుండా మనకి కనిపించి కాంప్లికేషన్స్ లేకుండా సర్జరీ చేసి వెంటనే పేషెంట్ని లేపి నడిపించి నార్మల్ ఫుడ్ పెట్టి every activity can start.
Hmm.
Six weeks వరకు కొన్ని జాగ్రత్తలు చెప్తాం. హస్బెండ్ వైఫ్ దూరం ఉండటం, బరువులు టెన్ కేజీస్ కన్నా ఎక్కువ ఉండకుండా ఉండటం, విగరస్గా ఎక్సర్సైజ్ చేయకుండా ఉండటం. మిగతావన్నీ కింద కూర్చోవచ్చు, పైకి ఎక్కచ్చు, మెట్లు ఎక్కచ్చు, షాపింగ్కి వెళ్ళొచ్చు, సినిమాలకి వెళ్ళొచ్చు, తినచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
Regular routine, office work. Hmm.
అది గుర్తుపెట్టుకోవాలి.
Hmm.
Any given day it's minimal invasive surgery.
Hmm. So ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న జనరేషన్ కాకపోయినప్పటికీ ఓల్డ్ జనరేషన్, ఇంట్లో ఉన్న అమ్మమ్మలు, అత్తేలు, అమ్మలు అయ్యో తీసేస్తున్నారా ఒక ఫీల్ ఎందుకు అలా వస్తుంది? ఒక సింపతి లాగా. ఒక
అవసరం ఉంటేనే తీయాలి అనేది మాత్రం కరెక్ట్, అనవసరంగా తీయించుకోకూడదు అనేది కరెక్ట్. ఫస్ట్ ఇంకా వేరే టెక్నిక్స్ అన్నీ పని చేయనప్పుడు మాత్రమే మనం తీస్తాం ఇది, అది గుర్తుపెట్టుకోవాలి. కుదిరినంత వరకు నలభై ఏళ్ల వరకు తీయం. నలభై ఏళ్ళ తర్వాతే you menopausal దగ్గర ఉన్నప్పుడే తీయటానికి గురించి ఆలోచిస్తాం. ఫార్టీ ఫైవ్ కన్నా ఎక్కువ ఉండి ఈ వ్యాధులు ఉన్నప్పుడు ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ డెఫినెట్గా మనం వేరే ఆల్టర్నేటివ్ టెక్నిక్స్ ట్రై చేస్తాం. లెస్ దెన్ ఫార్టీ డెఫినెట్గా అవి మాత్రమే ట్రై చేస్తాం. అర్థమవుతుంది కదా? సో ఇలా చేసినప్పుడు మనం చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మనం ఈ శస్త్రచికిత్సను సరిగ్గా చేసుకోవచ్చు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు.
Yes doctor, thank you so much doctor.
Yeah, thank you,
మనం మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఎందుకంటే బోల్డ్ అన్ని టాపిక్స్, బోల్డ్ అన్ని సమస్యలు రోజు రోజుకు బయటకు వస్తున్నాయి కాబట్టి.
definite. Thank you Kavitha, it's always a pleasure talking to you.
Thank you so thank you so much doctor.
Bye.